ప్రముఖ దర్శకుడు హాస్యబ్రహ్మ జంధ్యాల సినీ జీవిత విశేషాలు. జంధ్యాల పూర్తి పేరు వెంకట దుర్గా శివసుబ్రహ్మణ్య శాస్త్రి. తల్లి సూర్యకాంతమ్మ, తండ్రి నారాయణమూర్తి. జంధ్యాల పంతొమ్మిది వందల యాభై ఒకటి జనవరి పద్నాలుగవ తేదీన విజయవాడలో జన్మించారు. ఆయన విద్యాభ్యాసం విజయవాడ మాంటిస్సోరి హై స్కూల్లోనూ ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ కళాశాలలోనూ జరిగింది. పదేళ్ల వయస్సులోనే పదునైన కలాన్ని పట్టారు. తొలి కథను పాఠశాల జర్నల్ కోసం రాశారు. రెండవ కథను ఆంధ్రప్రభకు రాశారు. ఆయన తొలి పారితోషికం కేవలం పది రూపాయలు మాత్రమే. పదమూడేళ్ల ప్రాయంలో ఆత్మాహుతి, బహుకృత వేషం అనే డ్రామాలు రాశారు. ఆయన రచించిన ఏక్ దిన్ కా సుల్తాన్ అనే నాటకం పదివేల సార్లు ప్రదర్శించబడింది. ఆయన రచనల్లో సంధ్యారాగంలో శంఖారావం, మరీచిక, డాక్టర్ సదాశివం, మండోదరి మహిళా మండలి, బహుకృత వేషం, ఆత్మాహుతి, ఓ చీకటి రాత్రి, జీవన జ్యోతి ప్రముఖంగా పేరు సంపాదించి పెట్టాయి. జంధ్యాలను తొలిసారిగా తెలుగు సినీ రంగానికి పరిచయం చేసిన వారు బిఎన్ రెడ్డి. ఆయన పిలుపు మేరకు జంధ్యాల తొలిసారిగా పుణ్యభూమి కళ్ళు తెరువు అనే చిత్రానికి స్క్రిప్ట్ రాశారు. అయితే దురదృష్టవశాత్తు ఆ సినిమా విడుదల కాలేదు. ఆయన తొలిసారిగా పెళ్లి కాని పెళ్లి అనే చిత్రానికి సంభాషణలు రాశారు. ఆయన సంభాషణలు రచించగా తొలిసారి విడుదలైన చిత్రం దేవుడు చేసిన బొమ్మలు. ఆయన సంభాషణ రాసిన సినిమాలలో అడవిరాముడు, శంకరాభరణం చిత్రాలు గొప్ప పేరు సంపాదించి పెట్టాయి. దాదాపు మూడు వందల యాభై సినిమాలకు ఆయన సంభాషణలు రాశారు. పంతొమ్మిది వందల ఎనభైలో తొలిసారిగా ముద్దమందారం అనే చిత్రానికి దర్శకత్వం వహించారు. ఆ తరువాత శ్రీవారికి ప్రేమలేఖ, నెలవంక, పడమటి సంధ్యారాగం, రెండు రొళ్ళు ఆరు, సత్యాగ్రహం, రెండు జళ్ళ సీత, చంటబ్బాయ్, బాబాయ్ హోటల్, నాలుగు స్తంభాలాట, అమరజీవి, మల్లెపందిరి, మూడు ముళ్ళు, ఆనందభైరవి, రావు గోపాలరావు, పుత్తడి బొమ్మ, బాబాయ్ అబ్బాయి, శ్రీవారి శోభనం, మొగుడు పెళ్ళాలు, ముద్దుల మన్మరాలు, సీతారామ కళ్యాణం, హై హై నాయిక, అహనా పెళ్ళంట, వద్దంటే పెళ్ళి తదితర చిత్రాలకు దర్శకత్వం వహించారు. కె విశ్వనాథ్ మేరకు కె విశ్వనాథ్ కోరిక మేరకు ఆపద్బాంధవుడు చిత్రంలో నటించారు. ఆయన దర్శకత్వం వహించిన చిత్రాల్లో చాలా చిత్రాలకు నృత్య దర్శకత్వం కూడా ఆయన చేసేవారు. ఒక్కొక్కసారి ఎవరికైనా గాత్రం సరిగా లేకపోతే ఆయన చిత్రాలలో గాత్రదానం కూడా చేసేవారు. ఆయన ప్రదీప్, పూర్ణిమ, సుత్తివేలు, సుత్తి వీరభద్రరావు, బ్రహ్మానందం, గుండు హనుమంతరావు, ఏవిఎస్, జిత్మోహన్ మిత్రా, నరేష్, రాజేష్, మహాలక్ష్మి, ఆనందభైరవ చిత్రంలో నటించిన మాళవిక వంటి తారలను వెండి తెరకు పరిచయం చేశారు. ఎనభై ఐదు చిత్రాలకు పైగా సంభాషణలు రాసిన జంధ్యాల రెండు వేల ఒకటి జూన్ పంతొమ్మిదవ తేదీన మరణించారు. ఈరోజు ఆయన లేకున్నా ఆయన దర్శకత్వం వహించిన సినిమాలు ఇప్పటికీ సకుటుంబ సపరివార సమేతంగా అందరినీ అలరిస్తున్నాయి.